Welcome to SVN news. Visakha దక్షిణ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జీవీఎంసీ 35వ వార్డు అధ్యక్షుడిగా బుచ్చి రామిరెడ్డి ఏకగ్రీవంగా గురువారం నియమితులయ్యారు. ఈ సందర్భంగా NTR trust chairman Seethammaraju Sudhakar, corporator Villuri Bhaskar Rao తదితరులు ఆయనను అభినందనలు తెలియజేశారు. నూతనంగా ఎంపికైన రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ సిద్ధాంతాల మేరకు పార్టీ పటిష్టతకు తన వంతు 40 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలో ఉన్నానని అన్నారు. ముఖ్యంగా పార్టీలు వార్డులో మౌలిక సదుపాయాలు కల్పనకు తమ వంతు కృషి చేస్తున్నానని, రోడ్లు, డ్రైనేజీ, దుకాణాల ఏర్పాటు, షెల్టర్ల ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్న పథకాలు ప్రతి ఒక్కరికి చేరేలా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు.
పార్టీ పెట్టి 1982 మార్చి 29 పార్టీ స్థాపించింది. అప్పటి నుంచి 85 నుంచి కంటిన్యూగా 2 సంవత్సరాలకు ఒకసారి ఈ సంస్కృత ఎన్నికలు వస్తాయి. అది ఫస్ట్ బూత్ ప్రెసిడెంట్లు, తర్వాత బూత్ ప్రెసిడెంట్ వార్డు అధ్యక్షుడికి ఓటేసి గెలిపించే పరిస్థితి ఉంటుంది ప్రతి ఒక్క వార్డులో. అయితే ఇప్పుడు ఏంటంటే మా వార్డు పరంగా వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా పార్టీ పెట్టిన నుంచి ఇప్పుడు వచ్చి కూడా 2 సంవత్సరాలకు ఒకసారి సంస్కృత ఎలక్షన్ అయినప్పుడు మేము ఏకగ్రంగా ఎన్నికే తప్ప కానీ మా వార్డులో పోటీ కానీ లేకపోతే ఇంకొకరు పోటీ చేస్తాను తపంతో ఎవరు లేరు. పార్టీ పరంగా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ ఆశయాల ప్రకారంగా అధిష్టానం వారు ఏ నిర్ణయం ఇచ్చినా, ఏ పిలుపు ఇచ్చినా పిలుపు ప్రకారంగా మేము వాళ్ళు పనిచేసి కార్యక్రమం చేస్తాం. కాబట్టి నాయకుల దృష్టిలో ఏకాభిప్రాయం తీసుకుని ఈ వార్డుకి ఇతనైతే బాగుంటుంది ఒక తపంతో మనకి ఇవాళ వార్డు అధ్యక్షులు ఎన్నికయ్యారు.
ఇన్ని ఇయర్స్లో మీ వార్డులో మీరు చేసిన సేవా కార్యక్రమాలు చెప్పండి సార్.
మా వార్డులో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు 90, 96, 97లో కూడా అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి అయింది. హౌసింగ్ కానీ, రోడ్లు కానీ, శానిటేషన్ కానీ, వెల్టేషన్ కానీ ఏవో ఒకటి కూడా. అలాగే ఇప్పుడు అప్పుడు మేము తర్వాత ఇప్పుడు కూడా అప్పుడు ఉన్నప్పుడు ఫిష్ మార్కెట్ కట్టించాం. తర్వాత 157 6 కోట్లు షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాం. సిఆర్ జంక్షన్లో హౌసింగ్ కట్టించాం. పూర్ణ మార్కెట్లో షెల్టర్లు వేయించాం. షెడ్లు వేసి సీసీ రోడ్ నాన్ని శుభ్రంగా కార్యక్రమం చేసాం. టైల్స్ కూడా వేయించాం. ఇప్పుడైతే ప్రత్యేకంగా మటు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కార్పొరేటర్ కూడా వైఎస్ఆర్సీపీలో ఉండి ఇండిపెండెంట్గా వచ్చి ఇండిపెండెంట్ గెలిచిన తర్వాత మా పార్టీలోకి వచ్చిన తర్వాత మొత్తం అందరూ కలిసి కుటుంబీకులుగా పనిచేసి ముందుకెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కూడా ఈ ముందడుగు తొలడుగు కార్యక్రమంలో మట్టుగా డోర్ టు డోర్ కార్యక్రమం చాలా ఈ వార్డులో చాలా ఎక్కువ అవుతుంది. మా 18 బూతులు, 18 బూతులు కూడా ఏకాగ్రంగా అందరూ ఒక మాట మీద ఉండి ఒక తీర్మానంగా చేసి ప్రతి ఒక్క ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ ఒక సమస్యలు అడిగే పొజిషను. మీ ఇంటిలో రేషన్ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా, లేదనుకుంటే అది తల్లికి వందనం పెట్టాం, ముగ్గురికి వచ్చే, ఇద్దరికి వచ్చే, లేకపోతే హౌసింగ్ పెట్టాం వచ్చే, లేకపోతే గ్యాస్ సిలిండర్లు పెట్టాం, గ్యాస్ సిలిండర్లు వచ్చాయి ఇంక రాలేదు, రాకపోతే మీ పొజిషన్ ఏంటని అడిగితే వాళ్ళు చెప్పితే వాళ్ళ సెల్ నెంబరు లోడ్ చేసుకుని మేము అమరావతికి ఒక ఫోటో పెట్టి, ఫోటో పెట్టిన తర్వాత అమరావతికి పంపించి అమరావతి నుంచి అలా ఫోన్ వచ్చి ఆ సమస్యలు క్లియర్ అవుతాయి.
ఓకే. ఈరోజు 40 ఇయర్స్ కంప్లీట్ అయింది కదా సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
మేమైతే మాకు పదవులతో సంబంధం ఉండగా పార్టీతో సంబంధం.
ఓకే.
మాకు కావాల్సింది పార్టీ.
ఓకే.
పదవులు అంటే పార్టీ ఉంటే పదవులు ఎప్పుడైనా వస్తాయి. పార్టీ ఉన్నా లేకపోయినా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవి వచ్చింది వేరే, అధికారం లేనప్పుడు పదవి ఉన్నది వేరే. ఇప్పుడైతే ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయడానికి ఆఫీసులు కానీ ఎవరు కూడా ఇమీడియట్గా ఫోన్ ఎత్తి స్పందిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ లేకపోతే కనీసం కానిస్టేబుల్ కూడా ఎత్తడం, రోడ్డు మీద స్వీపర్ కూడా ఫోన్ ఎత్తే పరిస్థితి ఉండదు.
Okay. Okay sir. Thank you.
Thank you sir.